మీరిద్దరూ నాకు ఉంటే ఇంకా అద్భుతాలు సృష్టి.
సార్ అందరికీ నమస్కారం అండి. ఈ రోజున రాష్ట్రమంతా కూడా పేద ప్రజలు, అట్టడుగు వర్గాల ప్రజలు, బలహీన వర్గాల ప్రజలు అందరూ కూడా చంద్రబాబు గారి నాయకత్వంలో నడుస్తున్న ఈ కూటమి ప్రభుత్వం పట్ల చాలా సంతోషంగా ఉన్నారు అందరూ. సూపర్ సిక్స్ అని ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ ఆరు పథకాలు ప్రజల్లోకి వెళ్ళటం ఒక్కొక్కటి ప్రజలందరూ కూడా హర్షాతిరేకాలు తెలియచేస్తున్నారు. అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేసిన రీతిలో ఆయన అమలు చేస్తున్నారని చెప్పడం జరిగింది. ఇటీవల తల్లికి వందనం అని చెప్పి తల్లికి ఆర్థిక భారం లేకుండా చేయాలని, తన బిడ్డల్ని సంతోషంగా ఏ ఇబ్బందులు లేకుండా, ఏ ఈతి బాధలు లేకుండా చదివించుకునేటట్లుగా చేయాలని తల్లికి వందనం అనే పేరిట మీరెంతమంది బిడ్డలను చదివించుకున్నా కూడా వారికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు వాళ్ళ ఖాతాలో జమ చేస్తానని చెప్పిన ఘనాపాటి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన రీతిలోనే మొన్న అందరు తల్లులు కూడా పదమూడు వేల రూపాయల చొప్పున ఒక్కొక్క అకౌంట్లో వేయటం జరిగింది. ఇద్దరు పిల్లలుంటే ఇరవై ఆరు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఈ రకంగా వేయటంతో తల్లులందరం కూడా సంతోష హర్షాతిరేకాలు రేపుతున్న నేపథ్యంలో Telugu Desam పార్టీలో సీనియర్ నాయకుడు, Telugu Desam పార్టీ ప్రభుత్వంలో నాటక అకాడమీ చైర్మన్, ప్రముఖ రంగస్థల నటుడు, జాతీయంగానే కాకుండా అంతర్జాతీయంగా కూడా విదేశాల్లో కూడా ఆయన రంగస్థలం మీద కృష్ణ పాత్రకు పేరొందిన వ్యక్తి. చలనచిత్ర రంగంలో నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా కృష్ణ పాత్రకు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకున్నారో ఆ రకంగా రంగస్థలం మీద ఆయనకు ధీటుగా పేరెన్నికగన్న రంగస్థల నటుడు శ్రీ గుమ్మడి గోపాలకృష్ణ గారు. ఆయన నా మన నాటక రంగానికి అధ్యక్షుడిగా, నాటక అకాడమీకి అధ్యక్షుడిగా ఉండటం, ఆయన ఈ మధ్య రంగ కళాకారుడుగానే కాకుండా, నటుడుగానే కాకుండా రచయితగా కూడా ఆయన ప్రవేశించటం, మంచి మంచి పాట పాటలు రాస్తున్నారు. Telugu Desam పార్టీకి ఊపొచ్చే పాటలు రాస్తున్నారు, ఉత్తేజాన్ని తెచ్చే పాటలు రాస్తున్నారు, సంతోషాన్ని కలిగించే పాటలు రాస్తున్నారు. అందులో ఒక పాట ఈ రోజున తల్లికి వందనం పేరిట ఈరోజు ఆయన రాయటం జరిగింది. ఆ పాట బ్రహ్మాండంగా వచ్చింది. ఆ పాట ఇప్పుడు మీ అందరి ముందు ప్రదర్శించటం జరుగుతుంది. ఆ పాట ఇంకా తల్లికి వందనం పేరిట ఆయన సొంతంగా ఆయన గాత్రం చేసి ఆయన పాడిన ఈ పాట మనందరం ఒకసారి విందాం. విన్న తర్వాత పెద్దలు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా మాట్లాడతారు. ఈ పాట బహుళ ప్రచారం చెందాలని, ఇంకా తల్లులందరికీ ఈ పాట వెళ్ళాలని చెప్పి కూడా చేయటం జరిగింది. ఈ పాట ప్లే చేయటానికి ముందుగా అది ఏదైతే పాట రిలీజ్ చేస్తున్నట్టుగా ఒక్కసారి పెద్దలందరూ కూడా నిలబడి అది రిలీజ్ చేస్తారు. తర్వాత నేను చెప్పినప్పుడు ఆ పాట కూడా మనకు ప్రదర్శిస్తారు. తీసుకురమ్మది
సగం కింద కనపడాలి. ఇంకా
ఇక్కడే పెట్టు.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడ ఇక్కడ పెట్టు, మిగిలిన దానిలో కూడా కనపడద్దు అంటారు.
కొంచెం కిందకి పెట్టు. రైట్, చూడమ్మా, ఆ పాట ప్లే చేయమ్మా.
అది కనపడదు.
తల్లికి వందనం బిడ్డకు జీవితం, తల్లికి వందనం బిడ్డకు జీవితం. పేదింట పుట్టు ప్రతి బిడ్డ చదివి ఉన్నత శిఖరం అధిరోహించే సోపానం. ఇది చంద్రన్న విజనరీ సంతకం. తల్లికి వందనం బిడ్డకు జీవితం, తల్లికి వందనం బిడ్డకు జీవితం.
వాగ్దానాలతో వల పన్నేసిన గత పాలకుని నమ్మక ద్రోహం. అందరికంటూ ఒక్కరికిచ్చి తల్లి బిడ్డలను సురుబెడితే చదువుల విలువలు తెలిసిన చంద్రన్న విద్యామంత్రి లోకేషు కలిసి పదిహేను వేలు ప్రతి బిడ్డకిచ్చి తల్లుల ఖాతా కాసులు నింపిన తల్లికి వందనం, బిడ్డకు జీవితం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. నాలుగు వేల పింఛను టంచన్, పంట సొమ్ములు రైతుకు టంచన్, గ్యాసు సిలిండర్ అన్న క్యాంటీన్లు, స్త్రీలకు బస్సులు ఉచిత ప్రయాణం, అన్నదాతలకు నేతన్నలకు మత్స్యకారులకు వేలకు వేలు, సంక్షేమంతో ప్రగతికి పోటీ చంద్రన్న కూటమి పాలన విజయం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. సుపరిపాలనకు తొలి ఏడాది కక్ష తొరగిలెను కర్కోటకుడు. రఫా రఫా నరికేస్తాడట, చీకట్లో కనుకొట్టి లేపేస్తాడట. ఇది ఏనా మన ప్రజాస్వామ్యము, నరుకుటకేనా మీకధికారం? ఫ్యాక్షనిజంతో ప్రగతి నాశనం, తిప్పి కొట్టుటే మానవ ధర్మం, పట్టకపోతే మనదే కర్మం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. పేదింట పుట్టు ప్రతి బిడ్డ చదివి ఉన్నత శిఖరం అధిరోహించే సోపానం. ఇది చంద్రన్న విజనరీ సంతకం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం. తల్లికి వందనం, బిడ్డకు జీవితం.
బ్రహ్మాండంగా ఉంది. దీనిపై అభిప్రాయం తెలియజేయవలసిందిగా మన పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు, సీనియర్ నాయకులు శ్రీ దశరథ జనార్దన్ గారిని కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. గుమ్మడి గోపాలకృష్ణ గారు వారు దశాబ్దాల తరబడి Telugu Desam పార్టీతో అనుబంధంలో ఉండి సాంస్కృతిక విభాగం బాధ్యతలు చేస్తూ ఆనాడు కంబైన్డ్ స్టేట్లో కానీ ఈరోజు విభజన చెందిన రాష్ట్రంలో కానీ పార్టీ శ్రేణుల్లో సాంస్కృతిక విభాగ వాతావరణాన్ని పెంపొందిస్తూ నిత్యం పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి గొప్ప నాయకుడు. ఆయన మొదట పద్యాలు పాడేవాడు, పద్యాల్లోనే ప్రావీణ్యత ఉంది. బాబుగారు కూడా ఒకసారి కనపడితే చెప్పాడు, నువ్వు పద్యాలు రాస్తున్నావు, కాలం మారింది కదా, ఇది కూడా ఆలోచించు పాటలు రాయటానికని. తర్వాత నేను మాట్లాడుతుంటే నేను చెప్పా, జానపదాలు కూడా బాగా పోతాయి గుమ్మడి గారు, మీరు ఆలోచించండి అని. నిజంగా పద్యాలు ఆయనే రాసి ఆయనే పాడేవాడు. తర్వాత జానపదం రాసి పాడటం నేను రాస్తున్నాడు, పాడుతున్నాడు. ఇప్పుడు పాట రాశాడు, పాడాడు. బాబుగారు జైల్లో ఉన్నప్పుడు ఓ పాట రాశాడు, అది ప్రజల్ని ఆలోచింపజేసింది, సూపర్ హిట్ అయింది. అట్లనే ఈరోజు రాసిన ఈ పాట కూడా మొత్తం సూపర్ సిక్స్ కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు తెలియజేసే విధంగా చాలా ఉత్సాహభరితమైన వాతావరణంలో ఫెస్టివ్ మూడ్లో కూర్చాడు, పాట రాశాడు, పాడాడు. నిజంగా ఆయనకి ధన్యవాదాలు. అంతేకాదు, ఆయనలో ఒక గొప్ప గొప్ప మానవతామూర్తి ఉన్నాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, కరోనా వచ్చింది. అంతకుముందు ఆయన అమెరికా పోయి పిల్లలకి ఈ కల్చరల్ యాక్టివిటీస్ ట్రైనింగ్ ఇచ్చేవాడు. అమెరికాలో మీకు తెలుసు కదా, కాస్త నాలుగు రూపాయలు ఎక్కువ వస్తాయి. కరోనా వచ్చినప్పుడు వాళ్ళందరూ కూడా ఆన్లైన్లో క్లాసులు తీసుకున్నారు. అయితే ఆ వచ్చిన డబ్బుల్ని దాదాపు డెబ్బై ఐదు శాతం నాకు తెలుసు, ఇక్కడ కళాకారులకి కరోనాలో ఉపాధి లేక ఇబ్బంది పడుతుంటే ఆయనకి ఫాలో అయ్యే కళాకారులందరికీ కూడా బ్యాంక్ ద్వారా ట్రాన్స్ఫర్ చేసి అకౌంట్ నాకు చూపిస్తే చలించిపోయా. అట్లాంటి గొప్ప మనసున్నటువంటి గుమ్మడి గారిని నిజంగా ఆయన అభినందనీయం. అందుకే బాబు గారు ఆయనకి నాటక అకాడమీ చైర్మన్ ఇచ్చి ఉచిత రీతిన ఆయన సేవలు గౌరవించటం జరిగింది. కనుక వారిని మరొకసారి అభినందిస్తున్నాను. నమస్కారం.
ధన్యవాదాలు శ్రీ జనార్దన్ గారు. ఇప్పుడు రచయిత, గాయకుడు, మన ప్రభుత్వ నాటక అకాడమీ చైర్పర్సన్ శ్రీ గుమ్మడి గారు వారి స్పందన తెలియజేస్తారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, Telugu Desam పాలిట్ బ్యూరో సభ్యులు, వరాల రామయ్యగా కళాకారులకు పరిచితమైనటువంటి మా వర వర్ల రామయ్య గారికి నా ఆత్మీయ అన్న, నాకు మార్గదర్శి, స్ఫూర్తి. ఎందుకంటే చెప్పారు ఇందాక, పద్యాలు రాస్తున్నావు నువ్వు, పద్యాలు ఎవరు వింటారు, కొద్ది శాతం మందే వింటారు, పాటల్లోకి రా అన్న అని చెప్పేసి అన్నప్పుడు నేను ఆలోచనలోకి వెళ్ళి జానపదాలు రాయ నన్ను ప్రేరేపించారు మొట్టమొదట. అప్పుడే రాశాను, మాట్లాడకపోయింది మడమెందుకు తిరిగింది, కుర్సీ మీద కెక్కంగానే సైకోలాగా మారిందని రాశాము ఆ వేళ. అలాగే ఎన్నెన్నో పాటలు సార్ని అక్రమంగా అరెస్ట్ చేసినప్పుడు కన్నీళ్ళ కాదు కాదు కన్నులు ఎరుపెక్కాలి, అయ్యో అనడం కాదు వంతు తేల్చుకోవాలి అని రాసి గొంతెత్తి పాడితే దానికి ఎంతోమంది నన్ను అప్రిషియేట్ చేసి మద్దతు తెలిపారు. ఎస్, నువ్వు హృదయాన్ని ఆవిష్కరించావు, చంద్రబాబు నాయుడు గారికి జరగాల్సింది కాదు అని చెప్పి చెప్పారు. ఆ తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయన మరియు బుడమేరు పొంగినప్పుడు ప్రతి ఇంటికి ఆ బురదలో నడుచుకుంటూ ఆ నీళ్లలో వెళుతున్నప్పుడు నాకు హృదయం ద్రవించిపోయి, ఇంతకన్నా దేవుడు దైవత్వం ఏముంది ఇంకా మనుషులకు సేవ చేయటమని. అప్పుడు మనుషుల్లో దేవుడు అనేటువంటి ఒక పాట విపరీతంగా వెళ్ళింది. నాకు అమెరికాలో దానికి అవార్డు కూడా ఇచ్చారు, నాకు ప్రెసిడెన్షియల్ అవార్డు ఇచ్చారు వాషింగ్టన్ డీసీలో. ఆ పాట మనం రిలీజ్ చేసాం. నేను ఏ పాట చేసినా దాన్ని ఇంతటి వైభవంగా నన్ను వెన్నంటి ప్రోత్సహిస్తున్న జనార్దన్ అన్న గారికి, రామయ్య గారికి, మరి నేను రాయటం చాలామంది రాస్తారు, పాడటం చాలామంది పాడతారు, ప్రజల్లోకి వెళ్ళేటువంటి మార్గాన్ని కూడా తీసుకున్నటువంటి వాళ్ళని మర్చిపోకూడదు. నేను ఎప్పుడూ నాకు ఇచ్చిన స్ఫూర్తితో ఇంకా చంద్రన్న సేవలో అంకితమైపోతానని. ఆయన నాకు ఎన్నో ప్రొవోకింగ్స్ వచ్చాయి, నాకు చాలా చాలా ఆఫర్స్ కూడా వచ్చాయి. ఏది మన ప్రభుత్వం లేనప్పుడు పద్మశ్రీకి అయితే నిన్ను అసలు రికమెండే చేయమని నీ పేరు చెప్తేనే చంద్రబాబు వినపడుతున్నాడని ఒక పెద్ద మనిషి అంటే, చంద్రబాబు మనిషి అనే కన్నా పద్మశ్రీ నాకు ఎక్కువ కాదు అని చెప్పిన వాడు గుమ్మడి గోపాలకృష్ణ.
సో ఇటువంటివన్నీ కూడా ఆయన సేవకు అంకితం. ఆయన చేసే పనుల్ని ప్రచారం చేయడానికి ఈ గొంతుని ఇంతవరకు నాటకానికి వాడాను, అనేకమైన పాత్రలు చేశాను, ప్రపంచవ్యాప్తంగా వచ్చింది పేరు. దాదాపుగా పదిహేను నంది అవార్డ్స్, అన్ని అవార్డ్స్ విదేశాల్లో కానీ అక్కడ కానీ ఎన్నెన్నో పేరు వచ్చింది, ఎంతో ఇది వచ్చింది. కానీ ఇవాళ మన ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు నాకు ఇస్తున్నటువంటి యొక్క ఆదరణకి నా గొంతుని నా ఆయన తప్పితే వాడను అని నేను ఎన్నో చోట్ల ప్ర ఆ గవర్నమెంట్ లేనప్పుడు కూడా చెప్పాను, ఈ వాయిస్ చంద్రబాబు గారికి తప్పితే వేరే వాళ్ళకు వాడను అని. కాబట్టి అదే మాట మీద వెళ్తున్నందుకు నన్ను ఆదరిస్తున్న గౌరవం చంద్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ బాబు గారికి, మరి మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారి ఒక అద్భుతమైన నా జీవితంలో జరిగిన మొన్న MLA ల దీంట్లో జరిగినప్పుడు ఆ ఈవెంట్లో నన్ను డిప్యూటీ సీఎం పవన్ గారికి చంద్రబాబు నాయుడు గారు పరిచయం చేశారు. ఎలా పరిచయం చేశారు? గుమ్మడి గోపాలకృష్ణ మీకు తెలుసా, మోస్ట్ కమిటెడ్ అని చెప్పేసి పరిచయం చేయటం నాకు పద్మశ్రీ కాదు కదా, ఇంకా ప్రపంచంలో ఉన్న అవార్డ్స్ అన్నిటికన్నీ కూడా ఎక్కువగా నేను భావిస్తాను. అందుకని ఇంకా ఇంకా చాలా చాలా ఈ ప్రచారం తీసుకెళ్ళండి. పీ ఫోర్లో అనేటువంటి మాట మీద స్ఫూర్తిని పొంది నాకు ఇస్తున్న గౌరవ వేతనంలోంచి అప్పుడే మా రామయ్య గారికి చెప్పా, అన్నగారికి కూడా చెప్పాను, మా ఊరు మూడు కిలోమీటర్ల రోడ్డు తాత్కాలిక రిపేర్లకి రెండు లక్షల రూపాయలు మిగిల్చి ఇవ్వటం జరిగింది. అలాగే మరి నాకు జే పీ ఫోర్ అంటే అదే కదా సార్ యొక్క ఆలోచన, మన దగ్గర మిగిలిన డబ్బుల్ని సమాజానికి ఖర్చు పెట్టమన్నారు. నాకు ఇచ్చిన జీతం నాకు ఏ గ్రేడ్ ఇవ్వటం నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. నాకు ఏ గ్రేడ్ చైర్మన్ ఇచ్చారు సారు. కాబట్టి వీటన్నిటిని కూడా నేను సేవకు ఉపయోగిస్తానని, చంద్రన్న బాటలో నడుస్తానని, ఇలాగే పాటలు చేస్తానని, ఈ పాటల్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్న ప్రెస్కి, మీడియాకి అందరికి కూడా శిరస్సు వంచి నమస్కారం చెప్తూ మీ ప్రోత్సాహం ఇలాగే ఉండాలని అన్నగారులు మరీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ఆ సరస్వతీ మాత ఇంకా మంచి మంచి పాటలు నాతో రాయించి పాడేటువంటి యొక్క శక్తిని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై చంద్రన్న, జై Telugu Desam.
ధన్యవాదాలు గుమ్మడి గోపాలకృష్ణ గారు. ఇంకా భవిష్యత్తులో ఎన్నో మరిన్ని మంచి మంచి పాటలు రాయాలని, Telugu Desam పార్టీకి అండగా ఉండాలని కోరుతూ కృతజ్ఞతలు తెలియజేయటానికి ముందుగా ముఖ్యంగా మన యువనేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారికి కూడా ఈ రోజున ఒక మంచి పాట వ్రాశారు గుమ్మడి గోపాలకృష్ణ గారు, మన నాటక అకాడమీ చైర్పర్సన్. ఆఫీసులో దాన్ని రిలీజ్ చేస్తున్నాము అందరి ముందని చెప్పినప్పుడు ఆయన కూడా చాలా సంతోషంగా చేయండి, దాన్ని బాగా సర్క్యులేట్ చేయండి, ఆ పాటని క్షేత్రస్థాయిలోకి పంపించండి అని చెప్పినందుకు, అవకాశం ఇచ్చినందుకు శ్రీ నారా చంద్ర లోకేష్ బాబు గారికి కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఇంకో మాట చెప్పాల, ఆయన మన ప్రభుత్వం లేనప్పుడు గుమ్మడి గారు యుఎస్లో ఉన్నాడు. అప్పుడు వేరే పార్టీ వాళ్ళు నువ్వు బాగా పాడతావు, మా గురించి పాడు అని అడిగారు. అడిగితే నేను పాడనన్నాడు. నీకెంత డబ్బులైనా ఇస్తాం పాడమన్నారు. పాడమని వాళ్ళు ఒత్తిడి చేస్తుంటే ఆయన ఏం చేశాడో తెలుసా? ఈ గొంతు ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారికి అంకితం అయిపోయింది, నాకు పాట రాదు మీ మాట మీ గురించి పాడాలంటే అన్నాడు. అని వెంటనే నాకు ఫోన్ చేసి అమెరికా నుంచి, అన్నా ఇవాళ వాళ్ళు ఎంత చెప్పినా నాకు సడన్గా ఈ మాట వచ్చేసింది, ఈ గొంతు చంద్రబాబు నాయుడు గారికి అంకితం, ఇంకొకరికి గొంతు స్వరం రాదని చెప్పేశానని ఆనందంతో చెప్పింది నాకు ఇప్పుడు గుర్తొస్తుంది. I remember that. Okay అండి.